నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. అప్డేట్ న్యూస్ కే చూస్తూనే ఉన్నాను AP10 news. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good luck to AP10 news.
And this Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for AP10 news channel.
మన ఏపీలో జరిగే టాప్ 10 న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే AP10 news చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AP10 news channel కావాలి.
నెల్లూరు జిల్లా కావలిలో శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశానుసారం 20వ వార్డు నందు పెన్షన్ల పంపిణీ ఇంటింటికి వెళ్లి ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ప్రతి నెల 1వ తారీఖున ఈ కార్యక్రమం ఇంటింటికి వెళ్లి ఇవ్వడం జరుగుతుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని టీడీపీ సీనియర్ నాయకులు తిరివీధి ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళ్లి పెన్షన్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందితో పాటు వార్డు నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రతి నెల 1వ తేదీ మన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఉదయాన్నే 6:30 నుంచి కూడా మా యొక్క సచివాలయ సిబ్బంది, అదేవిధంగా మా వార్డు నాయకులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్ల కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు గతంలో 10 మంది వాలంటీర్లు ఉన్నా కూడా వాళ్ళు చేసే పని కేవలం నలుగురు ఐదుగురు సిబ్బంది ఈరోజు చేయగలుగుతూ ఉన్నారు. చాలా మాకు హాయిగా ఉందయ్యా, ఇంటికి వచ్చి తలుపు తట్టి మరీ ఇచ్చిపోతామని చెప్పి ప్రతి ఒక్క పింఛన్దారులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ పింఛన్ల కార్యక్రమంలో నాయకులందరూ కూడా పాల్గొనండి, నాయకులందరూ కూడా సచివాలయ సిబ్బందితో మీరు పాలు పంచుకొని ప్రతి ఇంటికి వెళ్ళి మీరు వెళ్ళినప్పుడు ఆ పింఛన్ల కార్యక్రమం కాకుండా మరేదైనా శానిటేషన్ కానీ మరేదైనా వారి ఇబ్బందులు ఉంటే మీకు చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ఆ కార్యక్రమంలో పాల్గొనమని మాకు చెప్పడం జరిగింది. ఇంత ప్రోత్సాహం మాకు ఇస్తున్నటువంటి మా శాసనసభ్యుల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క పింఛన్దారులు కూడా ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో 2000 ఇచ్చే పింఛన్ కార్యక్రమం 3000 చేస్తారని చెప్పి ఆ 1000 రూపాయలు పెంచేదానికి 4 సంవత్సరాలు పట్టింది. 250, 250, 250 అంటూ వాళ్ళని ఆశ చూపించి వారి కళ్ళల్లో కన్నీళ్లు చూశారు వాళ్ళు. కానీ అదేవిధంగా గత 6 నెలల క్రితం వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 3000 ఇచ్చే పింఛన్ 4000 చేస్తామని చెప్పడం, ఒకేసారి 4000 రూపాయలు 1000 రూపాయలు కలిపి ఇచ్చేటప్పటికి, అదేవిధంగా వికలాంగులు పింఛన్ 4000 ఇస్తున్నారు. 4000 6000 రూపాయలు చేసేటప్పటికి 2000 ఒకేసారి పెంచేటప్పటికి వారు నిజంగా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఒక్కసారిగా మాకు ఇస్తున్నాడు. మా పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు, మా నియోజకవర్గంలో పెద్ద కొడుకుగా మా కృష్ణారెడ్డి శాసనసభ్యులు గారు ఉండటం మాకు చాలా ఆనందం అని చెప్పి వారి కళ్ళలో ఆనందం చూస్తుంటే మాకు కూడా చాలా వాళ్ళతో పాలు పంచుకోవడం ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి మరి ప్రీతమ శాసనసభ్యులు గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.